రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే మాట మరోసారి నిజమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖచిత్రంపై ఇప్పుడు ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ మేధస్సు, ఆయన నిబద్ధత గురించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా ప్రచారంలో ఉన్న వ్యాఖ్యలు ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాల్లో వేడి పుట్టించాయి. ఉండవల్లి అరుణ్ కుమార్ అంటే కేవలం ఒక నాయకుడు మాత్రమే కాదు, ఆయన ఒక నడిచే విజ్ఞాన సర్వస్వ అని జగన్ భావిస్తారు భావిస్తున్నట్లు సన్నిహిత వర్గాల సమాచారం. విభజన చట్టంపై ఆయనకున్న పట్టు, పోలవరం ప్రాజెక్టు విషయంలో ఆయన చేస్తున్న పోరాటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెలకట్టలేని ఆస్తిగా మారుతున్నాయని జగన్ యోచించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆత్మీయుడైన ఉండవల్లి జగన్కు కూడా మార్గదర్శిగా మారితే ఇలా ఎలా ఉంటుందనే ఆలోచన రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపు రేపుతుంది. మీరు నిజంగా గ్రేట్ సార్, మీరు ఓకే అంటే రేపే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రండి అంటూ జగన్ ఆహ్వానించినట్లు వస్తున్న వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వ్యాఖ్యలు నిజమైతే గనుక ఏపీ రాజకీయాల్లో ఇదొక పెను మార్పుగా మారుతుంది. ఉండవల్లి వంటి మేధావి పార్టీలో చేరితే ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపే విపక్షాలకు ధీటైన సమాధానం చెప్పడమే కాకుండా న్యాయపరమైన అంశాల్లో పార్టీకి బలమైన రక్షణ కవచం దొరుకుతుందని కేడర్ నమ్ముతుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ ఇప్పుడు సిద్ధాంతాలను కట్టుబడి ఎప్పుడూ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండే వ్యక్తి. ఆయన ఏ పార్టీలో ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద తన గొంతుకను బలంగా వినిపిస్తూనే ఉంటారు. అట్లాంటి వ్యక్తిని జగన్ ప్ర ప్రశంసించడం వెనుక పెద్ద వ్యూహమే ఉండి ఉండాలి. గతంలో ఉన్న విభేదాలను పక్కన పెట్టి తండ్రి కాలం నాటి అనుభవాన్ని పునరుద్ధరించుకోవాలని జగన్ భావిస్తున్నట్లు కనిపిస్తుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ గనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటే అది కేవలం ఒక చేరిక మాత్రమే కాదు, అది ఒక మేధో వల వలసగా మారుతుంది. ఆయనకు ఉన్న అనుభవం, వాక్చాతుర్యం పార్టీకి కొత్త జీవన జీవజీవాలను ఇస్తాయి అనడంలో సందేహం లేదు. రాష్ట్రం ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులకు కేంద్రం నుంచి రావాల్సిన నిధుల విషయంలో ఉండవల్లి వంటి వ్యక్తి ఉండి ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పగలరు. అందుకే జగన్ ఆయన్ను ఆహ్వానించడం వెనుక కేవలం రాజకీయ లాభం మాత్రమే కాకుండా రాష్ట్ర ప్రయోజనాలు కూడా ఉన్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ ఆహ్వానంపై ఉండవల్లి ఎలా స్పందిస్తారనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆయన స్వతంత్రంగా ఉండడానికి మొగ్గు చూపుతారా లేక వైఎస్ జగన్తో కలిసి నడవడానికి సిద్ధమవుతారా అనేది వేచి చూడాలి. ఒకవేళ ఆయన కనుక వేరే పార్టీలోకి వస్తే ప్రత్యర్థి పార్టీలకు గట్టి షాక్ తగలడం ఖాయం. ఉండవల్లి జగన్ కలయిక జరిగితే అది రాజశేఖర రెడ్డి పాలన వంటి నాటి స్వర్ణయుగాన్ని గుర్తు చేస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఏది ఏమైనా జగన్ చేసిన ఈ పొగడ్తలు, ఆయన చే చూపిన చొరవ ఏపీ రాజకీయాల్లో కొత్త సమీకరణలకు నాంది పలుకుతున్నాయి.